బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళలో జెన్యూన్ కంటెస్టెంట్లు ముగ్గురు పేర్లు కామెంట్ చేయండి. కేవలం ముగ్గురు పేర్లు, పన్నెండు మంది దాకా ఉన్నారు. సో ముగ్గురు పేర్లు మాత్రమే కామెంట్ చేయండి. లైక్ అడగట్ల, ఛానల్ సబ్స్క్రైబ్ అడగట్ల. ప్రతి కంటెస్టెంట్ యొక్క పిఆర్ దగ్గరికి ఈ వీడియో వెళ్తుంది. మీరు చూస్తూ మీరు చేస్తున్నటువంటి వీడియో కామెంట్ ఏదైతే మీరు చేస్తున్నారో ఈ కామెంట్ ప్రతి కం ప్రతి పిఆర్ దగ్గరికి వెళ్తుంది. ప్రతి పిఆర్ టీము, తనూజ కానీ, భరణి కానీ, కళ్యాణ్ పగడాల కానీ, గౌరవ్ కానీ, అందరి పిఆర్ టీముల దగ్గరికి నేను పంపిస్తా. వాళ్ళందరూ ఈ కామెంట్స్ చూస్తారు. కానీ జెన్యూన్గా హౌస్లో ఉన్న వాళ్ళు ఎవరనేది జనం చెప్పాలి. సో దాన్ని తగ్గట్టుగా వాళ్ళు ఏమనుకుంటున్నారో జనం వాళ్ళు తెలుసుకునేలా చేస్తాను నేను. సో కామెంట్ అయితే చేయండి. హౌస్లో ఇప్పుడు రెండు ఇష్యూలు. ఒకటి, తనూజ కెప్టెన్సీ అయ్యే అవకాశం ఉందని మనకు స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. రెండోది, ఓటింగ్లో షాకింగ్ రిజల్ట్స్ కనబడుతున్నాయి. ఫస్ట్ చూస్తే స్ట్రాంగ్గా ఉన్నటువంటి వాళ్ళందరినీ చాలా వరస్ట్ కాన్సెప్ట్లో లేపేశారు. రెబెల్గా ఒకళ్ళు ఉన్నారు, సీక్రెట్ టాస్క్ ఒకళ్ళు ఆడుతున్నారు. సీక్రెట్ టాస్క్ ఎవరు ఆడుతున్నారో కరెక్ట్గా గెస్ చేస్తే కనుక వాళ్ళని లేపేయచ్చు. రాంగ్గా గెస్ చేస్తే వాళ్ళని లేపేయడం ఏంటి అసలు? ఎంత మూర్ఖమైనటువంటి కాన్సెప్ట్ అంటే ఇది. ఇది ఏ ఏ ఎగ్జాంపుల్తో చెప్పాలో అర్థం కావట్లా. ఒక చిన్న ఎగ్జాంపుల్తో ట్రై చేస్తా. ఇప్పుడు రెండు టీమ్స్ క్రికెట్ ఆడుతున్నాయి. మామూలు మ్యాచ్ లాగా కాకుండా అవతలి వాళ్ళలో వీకెస్ట్ వీకెస్ట్గా ఉన్నటువంటి బ్యాట్స్మెన్ ఎవరినన్నా మనమే సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి టీంలో, మన టీంలో ఉన్న పది మందిలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఓవర్ ఒక్కొక్క బాల్ వేయాలి. వేసినప్పుడు వాడు అవుట్ అవ్వాలి. ఇది మన కాన్సెప్ట్. వేసాం వేసాం వేసాం, అవుట్ అయిపోయాడు వాడు. కానీ మనం కరెక్ట్గా చూస్ చేసుకున్నట్టే కదా అవుట్ అయిపోయాడంటే, ఒక పది బంతుల్లోనే వాడు అవుట్ అయిపోయాడంటే వీకెస్ట్ బ్యాట్స్మెన్ మనం కరెక్ట్గానే గెస్ చేసాం కాబట్టి వాడిని టీం నుంచి పంపించేసాము, లేకపోతే మ్యాచ్ ఆడకుండా చేయడం, ఏదో అట్లాంటి గేమ్ ఏదో పెట్టాం. బాగానే ఉంది, న్యాయంగానే ఉంది. మనం వీకెస్ట్ పర్సన్ కాకుండా వీకెస్ట్ అనుకుని స్ట్రాంగెస్ట్ బ్యాట్స్మెన్ తీసుకొచ్చాం. పది బాళ్ళు ఆడాడు కానీ ఆడు అవుట్ అవ్వట్ల. అప్పుడు ఏం చేయాలి? యువతల వాళ్ళకి కదా పనిష్మెంట్ రావాలి. కరెక్ట్గా గెస్ చేయలేకపోయారు, స్ట్రాంగ్ పర్సన్ని పట్టుకొచ్చి వీక్ అనుకున్నారు, వీళ్ళది రాంగ్ గెస్, కానీ వీళ్ళకి పడాలి ఎఫెక్ట్. అవునా కాదు చెప్పండి మీరే, అంతే కదా. కానీ ఇక్కడ ఏం చేశారు, బాబు మా వాళ్ళు గెస్ అయితే చేశారు, కానీ గెస్ మాది తప్పైంది కాబట్టి నీదే తప్పునైనా నువ్వు వెళ్ళిపో అంటే ఎంత వరస్ట్గా ఉంటుందో అంత వరస్ట్గా ఉంది ఈ కాన్సెప్ట్. ఎవరైతే రెబలో వాళ్ళు కరెక్ట్గా గెస్ చేస్తే వీళ్ళకి ఏమన్నా ఇవ్వాలి, రాంగ్గా గెస్ చేస్తే వీళ్ళకి ఏదన్నా నెగిటివ్గా ఇవ్వాలి. అంతేగాని అసలు గెస్ చేయించుకున్నోడికి సమస్య సంబంధం ఏంటి? అట్లా అర్థం అర్థం లేకుండా గౌరవాన్ని కుట్ర చేసి పంపించారు, డిమన్ పవర్ని మూర్ఖత్వంగా పంపించేశారు, స్ట్రాంగ్ ప్లేయర్స్ అందరినీ పంపిస్తారు. ఇప్పుడు గేమ్ ఆడడానికి ఉన్నటువంటి ఈ ప్లేయర్స్లో ఫిజికల్గా సూపర్గా ఎవరు లేరు. సో సపోర్టింగ్ టాస్క్ పెడతారు, పెట్టారు కూడా. సో రీతు బయటకు వెళ్ళిపోయిందని ప్రోమోతో తెలుస్తుంది. ఇక మిగిలిన వాళ్ళలో సుమన్ కానీ ఇమాన్యుయల్ కానీ వీళ్ళందరూ ఆల్రెడీ సారీ రాము కానీ ఇమాన్యుయల్ కానీ వీళ్ళందరూ ఆల్రెడీ అయి ఉన్నారు కాబట్టి కెప్టెన్స్ కింద ఆబ్వియస్లీ తనూజాకి రాబోతుంది అనేది ఇక్కడ క్లియర్ కట్గా తెలిసిపోతుంది. దాని గురించి పెద్ద మనం ఆలోచించక్కర్లా. సో ఇక ఓటింగ్ ప్యాటర్న్కి వెళ్తే ఫస్ట్ పొజిషన్లో కళ్యాణ్ ఉన్నాడని చాలామంది ఓ హడావుడి చేస్తున్నారు ఆన్లైన్లో వీడియోలు గీడియోలు. అట్లాంటిది ఏమీ లేదు. ఖచ్చితంగా ఫస్ట్ పొజిషన్లో తనూజయే ఉంది, చాలా దూరంలోనే ఉంది తనూజ. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ దాకా ఓటింగ్ ఉంది, ట్వంటీ నైన్ పర్సెంట్ దాకా. కళ్యాణ్ సెకండ్ పొజిషన్లో ట్వంటీ ట్వంటీ వన్ పొజిషన్లో ఉన్నాడు. ఇది ఫ్యాక్ట్. చిన్న లాజిక్ అబ్బా మనం ఆలోచించాల్సింది. మొన్నటి వరకు కళ్యాణ్ పగడాల సెకండ్ పొజిషన్లో ఉన్నాడు, ఫస్ట్ పొజిషన్కి ఎట్లా వస్తాడు అసలు? ఏమైనా జరగాలి కదా హౌస్లో బలమైనటువంటి కాన్ఫ్రంటేషనో, కాన్ఫ్లిక్టో, టాస్క్లో, పెర్ఫార్మెన్సో, గొడవలో, ఒక ఒక చీలికో ఏదో ఒకటి జరగాలి కదా. ఉత్తినే నెగిటివ్ లేదు, పాజిటివ్ లేదు, మెలో డ్రామా లాగా సీరియల్ నడుస్తూనే ఉంది, ల్యాగ్ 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 నడుస్తుంది. ఇతనికి అసలు అవకాశమే లేదు ఈ వీక్ ఇవ్వడానికి. సో కొంచెం కామన్ సెన్స్తో మనం ఆలోచిస్తే కొంతమంది అర్థమైపోతుంది చాలామంది, బట్ కొంతమంది ఒక ట్రాప్ వేస్తున్నారు, కళ్యాణ్ పగడాల టాప్లో ఉన్నాడు అన్నట్టుగా అనిపిస్తుంది. సో అట్లాంటి ఛాన్సెస్ లేవు. తనూజ డెఫినెట్లీ ఫస్ట్ పొజిషన్లో ఉంది. ఇక సెకండ్ పొజిషన్లో కళ్యాణ్ పగడాల ఉన్నాడు. మూడో పొజిషన్లో సుమన్ శెట్టి ఉన్నట్టుగా మనకి క్లియర్గా తెలుస్తుంది. సీక్రెట్ టాస్క్ వీరుడు సీరుడు అని హడావుడి చేశారు కానీ పెద్దగా అంత సూపర్గా ఆడినట్టుగా అయితే నాకు ఇక్కడ అనిపించలేదు థర్డ్ పొజిషన్లో. ఫోర్త్ పొజిషన్లో సంజనా గర్లా అని ఉంది ఫోర్త్ పొజిషన్లో. ఫిఫ్త్ పొజిషన్లో భరణి భరణి ఉన్న, సిక్స్త్ పొజిషన్లో రాము, సెవెంత్ పొజిషన్లో సాయి వీళ్ళు ఉన్నారు. సో ఈసారి ఈ వారం elimination అంత ఈజీగా సాయిని ఎలిమినేట్ చేయరు. డబల్ డబుల్ elimination ఉండదు, సింగిల్ elimination ఉంటుంది. తనూజ యొక్క పవర్కి హండ్రెడ్ పర్సెంట్ లింక్ పెడతారు. ఎలాగైనా సరే ఈ వారం ఆ పవర్ని బయటికి లాగాలి, ఎందుకంటే ఎక్కువ కాలం పవర్స్ని అట్లా సాగదీసుకునేటువంటి కాన్సెప్ట్ ఉంచరు బిగ్ బాస్లో. సో రాము వల్ల కంటెంట్ రావట్లేదు, రాము వెళ్ళిపోతా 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 అన్నాడు. ఎలాంటి కాంబినేషన్ పెట్టచ్చు అంటే భరణిని రాముని పెట్టి పవర్ యూజ్ చేయమంటే తనూజ ఏం చేస్తుంది, రాము నాకు యూజ్ చేయమంటాడో చేయొద్దు అంటాడు. మోస్ట్లీ రాము ఏమంటాడు, చేయొద్దనే చెప్తాడు. సో అలా చెప్పి భరణిని సేవ్ చేసి ఆయన్ని తీసుకెళ్ళిపోవడం లోపల రావచ్చు. లాస్ట్ టూ ఉన్నటువంటి రాముని సాయిని పెట్టి పవర్ యూజ్ చేయమంటే అక్కడ కూడా రాము నాకు యూజ్ చేయొద్దనే చెప్తాడు, తనూజ నాకు వెళ్ళిపోవాలని చెప్తాడు. హోమ్ సిక్ నేను తొమ్మిది నెలలు తొమ్మిది వారాలు ఉన్నా వెళ్ళిపోతానని చెప్పొచ్చు. సో అప్పుడు సాయికి వాడుతుందా తనూజ అంటే ఈ వీక్ తనూజ చేతిలో ఉండబోతుంది elimination అనేది డెఫినెట్గా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో సాయిని అయితే డెఫినెట్లీ ఉంచుతారని అనిపిస్తుంది నాకు. హై ఛాన్స్ రాము ఎలిమినేట్ అవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది నేను నమ్ముతున్నా. భరణిని ఇంపాసిబుల్ ఎలిమినేట్ చేయడం అనేది అందులో క్వశ్చన్ లేదు. భరణిని ఎలాగైనా సరే తెచ్చిన కాన్సెప్టే ఎలాగైనా ఫ్యామిలీ వీక్ వరకు ఉంచడం కోసం భరణిని. సో భరణిని తీసుకొచ్చింది ఆ కాన్సెప్ట్ మీద ఫ్యామిలీ వీక్ కోసం. సో తీసే పక్కకు లేదు. సో ఇద్దరిలో ఈ ఒకటి రెండు సినారియోస్, ఒకటి భరణి అండ్ రాము నుంచి భరణి మీద తనూజ యూజ్ చేసేలాగా చేస్తారు, లేదా రాము అండ్ సాయి నుంచి భరణి సారీ తనూజ ఎట్లా యూజ్ చేస్తుంది ఏంటనేటువంటి టెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి వాళ్ళిద్దరి మధ్య. సో భరణిని డెఫినెట్లీ చేస్తుంది కాబట్టి సేవ్. సో అయితే నాకెందుకో రాము వెళ్ళిపోతాడు అనేది మాత్రం అనిపిస్తుంది. సో ఇది ఒక అనాలిసిస్, ఇన్ఫర్మేషన్ అయితే కాదు, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నుంచి కాదు నేను చెప్పి జస్ట్ ఒక అనాలిసిస్లో నాకైతే ఖచ్చితంగా ఈ వీక్ రాము వెళ్ళిపోతాడు అని చాలా స్ట్రాంగ్గా కొడుతుంది. సో మీకు ఏమనిపిస్తుంది? ఒక సెట్ ప్రాపర్టీ లాగా ఉన్నాడు అబ్బా అతని హౌస్లో. సో నాకైతే ఇది అనిపిస్తుంది. సో ఇది నేను అనుకున్నటువంటి స్టోరీ. సో మీకేమనిపించిందో కామెంట్ చేయండి.